మనం ఎందుకు దేవునికి ప్రాముఖ్యత దేవుడికి మాత్రమే ప్రాముఖ్యత ఇవ్వాలి ఆలోచన వచ్చి ఉంటుంది కదండి మనం ఎందుకు దేవుడికి మాత్రమే ప్రాముఖ్యత ఇవ్వాలి దేవుడు చె దేవుడు బిడ్డలుగా ఉన్న దైవజనులకి దే ఎవరైతే దేవు దేవుడితో ఎక్కువ సహవాసం కలిగి ఉంటారో వారికి మాత్రమే మనం ఎందుకు ప్రాముఖ్యత ఇవ్వాలి ఈ లోకంలో దేవుని తెలుసుకొని ప్రజలు చాలా మంది ఉన్నారు ఆ దేవుడికి ప్రాముఖ్యత ఇవ్వకుండా వారు కూడా ఆశీర్వదింపబడబడ్డారు కదా మరి మనమే ఎందుకు దేవుడికి ప్రాముఖ్యత ఇవ్వాలి ఆయన యొక్క ఆలోచనలకి ఎందుకు ప్రాముఖ్యత ఇవ్వాలి ఇక్కడ ఒక వాక్యాన్ని చూద్దామండి యోహాను సువార్త ఐదో అధ్యాయం మూడు నుంచి తొమ్మిది వరకు అండి యోహాను సువార్త ఐదో అధ్యాయము మూడు నుంచి తొమ్మిది వరకు ఎరుసలేములో గొర్రెల ద్వారం దగ్గర బెతస్తా అనబడిన కోనేరు ఉందండి ఆ కోనేరు యొక్క ప్రాముఖ్యత ఏంటో తెలుసా ఆ కోనేరు అక్కడ దగ్గరికి రోగులు తీసుకొచ్చినప్పుడు మొట్టమొదటిగా ఆ యొక్క నీళ్లను కదిలిస్తా ఉంటదంట దేవదూత ఆ నీళ్లలో మొట్టమొదటిగా ఎవరైతే రోగస్తులు రోగంతో ఉన్నారో ఉన్నారో వారు మొదటిగా ఆ యొక్క ఆ యొక్క కోనేరులో వెళ్ళినప్పుడు వారు పూర్తిగా స్వస్థపరచబడతారంట అక్కడికి ఏసే వచ్చారు ఆ కోనేరు దగ్గరికి ఏసే వచ్చారు అక్కడ ఒక వ్యక్తిని చూశారు ఏసయ్య ముప్పై ఎనిమిది సంవత్సరాల నుండి రోగం గల వ్యక్తిని చూశారు వయసు కాదండి సంవత్సరాల నుండి రోగంతో బాధపడుతున్న వ్యక్తిని తీసుకొచ్చారు తీసుకొచ్చినప్పుడు అక్కడ ఏసయ్య ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి రోగంతో బాధపడుతున్న వ్యక్తిని చూసి డూ టు బి హీల్డ్ నీకు స్వస్థత కావాలా అని ఏసే అడిగినప్పుడు అప్పుడు ఏసే వైపు చూసి కావాలి ప్రభా అన్నప్పుడు వెంటనే నీ పరుపెత్తుకొని నువ్వు వెళ్ళిపో ఏంటమ్మా ఏం చెప్తున్నావు ఎందుకు ప్రాముఖ్యత ఇవ్వాలని ఏంటో ఆ యొక్క రోగ వ్యాధి గురించి చెప్తున్నావు అదంతా మాకు తెలుసు కదా అనుకుంటున్నారేమో ఇక్కడ దేవుడు ఒక విషయాన్ని మనతో మాట్లాడాలనుకుంటున్నారంటే ఏంటో తెలుసా ము ఎనిమిది సంవత్సరాల నుంచి అతనికి సహాయం చేసేవాళ్ళు వారి ఇంటిలో ఉన్న వాళ్ళు లేకపోతే అతని స్నేహితులు లేకపోతే ఎవరో అంత మంచం మీద అంత రోగంతో ఆ కోనేరు వరకు తెస్తున్నారు కానీ ఆ కోనేరు వరకు తెస్తున్నారు కానీ వారు ఆయన్ని పూర్తిగా ముందుగా ఆ యొక్క కోనేరులో తీసుకెళ్ళలేకపోతున్నారు లేకపోతే ఆయనే వెళ్ళలేకపోతున్నాడు అంటాడు ఏసైతో నా దగ్గర నాకు నా దగ్గర ఎవ్వరు లేరు ప్రభు కోనేరులో ముందుగా దించడానికి అని చెప్తాడు ఆ కోనేరు వరకు వెళ్ళలే కానీ ఎప్పుడైతే ఏసై మాటకు ప్రాముఖ్యత ఇచ్చి డూ వాంట్ బి హీల్డ్ నువ్వు స్వస్థతరచ బ అని ఎప్పుడైతే అన్నాడో అప్పుడు ఏసై మాటకు ప్రాముఖ్యత ఇచ్చి ఆయన ఏసై వైపు చూసినప్పుడు వెంటనే స్వస్థత పరచబడ్డాడు నువ్వు నేను కూడా దేవుడి మీద కాకుండా మనుషుల మీద ఆధారపడ్డా మనుషుల యొక్క ఆలోచన మీద మనుషుల యొక్క ఈ లోకానుసార మీద ఆలోచన మీద ఆధారపడితే ప్రతి ఒక్క ఆశీర్వాదానికి ఒక పర్మిట్ అనేది ఒక లిమిట్ అనేది ఉంటుందండి ఒక పరిమితి ఉంటుంది ఒక లిమిట్ ఉంటుంది కానీ నువ్వు దేవుడి యొక్క దేవుడికి ప్రాముఖ్యత ఇచ్చినట్లయితే చూసారా ఆయన్ని ముప్పై ఎనిమిది సంవత్సరాల వరకు ఆ కోనేరు వరకు తెస్తున్నారు ఎవరైతే స్నేహితులు తెస్తున్నారో లేకపోతే ఆయన వస్తున్నాడు కానీ ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఒక్కసారి కూడా ముందుగా ఆ కోనే కోనేరులోకి వెళ్ళలేకపోయాడండి కానీ ఏసైకి ప్రాముఖ్యత ఇచ్చాడు ఏసై మాటలకు ప్రాముఖ్యత ఇచ్చాడు వెంటనే తన జీవితంలో స్వస్థత జరిగింది మన మనం ఈ లోకానుసారమైన ఆశ లోకానుసారమైన వ్యక్తులు మీ ఆలోచన మీద వారికి మనం ప్రాముఖ్యత ఇస్తే ఒక పరిమితి ఒక లిమిట్ అనేది ఉంటుందండి కానీ నువ్వు నేను పరిపూర్ణంగా ఆశీర్వదింపబడాలంటే మనము మనం దేవునికి ప్రాముఖ్యత ఇవ్వాలి అదే అండి దేవుడు చెప్తున్నాడు అక్కడ వరకు వెళ్తున్నాడు కానీ ఆశీర్వాదం లేదు ఎన్ని సంవత్సరాలు ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అదేనండి మనం పరిపూర్ణంగా ఆశీర్వాదింపబడాలంటే ఆయనకు మనం ప్రాముఖ్యత ఇవ్వాలి ఇప్పుడు అర్థమైంది కదా అంటే నీ జీవితంలో ఎవరికి ప్రాముఖ్యత దేవుడు మరలా గు ప్రశ్నిస్తున్నాడు నీ జీవితంలో ఎవరికి ప్రాముఖ్యత ఇస్తున్నావు అంతేకాదు నువ్వు ఎవరికి ప్రాముఖ్యత ఇస్తావో నీ స్థితి కూడా అంతే అలాగే ఉంటుంది నీ జీవితంలో ఎవరికి నువ్వు ప్రాముఖ్యత ఇస్తున్నావో నీ స్థితి కూడా అలానే ఉంటుంది రెండవదిగా నీ జీవితంలో ఎవరికి ప్రాముఖ్యత మూడవదిగా ఏంటి అంటే నీ జీవితంలో ఎందుకు దేవుడికి మనము ప్రాముఖ్యతనివ్వాలి అర్థమైంది కదా అండి మనము ఒక పరిమిత అనేది ఉంటుంది దేవుడికి ఈ లోకానుసారమైన వ్యక్తులకి ఆలోచనలకి ప్రా ప్రాముఖ్యత ఇస్తే వారి స్థోమతను బట్టి మనం ఆశీర్వదింపబడతామేమో కానీ నువ్వు నేను ప్రాముఖ్యత దేవుడికి ఇచ్చినట్లయితే ఒక లిమిట్ అనేది ఉండదండి ఒక పరిమిత అనేది ఉండదు ఆయన ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అక్కడ వరకు రాగలుగుతున్నాడు కానీ తర్వాత స్వస్థత లేదు ముప్పై ఎనిమిది సంవత్సరాలు నువ్వు నేను దేవుడికి ప్రాముఖ్యత ఇచ్చినట్లయితే అటువంటి పరిపూర్ణమైన ఆశీర్వాదంలోనికి దేవుడు నడిపిస్తాడండి మనం ప్రార్థన చేసుకుందామండి సర్వశక్తి మంతుడా పరిశుద్ధాత్మదేవ ఎస్సయ నీ కృప కాపుదల దయచేసి తండ్రి ఎస్సయ ఆశ్చర్యకారుడ నువ్వు ఎవరికి ప్రాముఖ్యత ఇస్తున్నావు అని నువ్వు మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది వందనాలయ్య నీ గొప్ప కృపలో మమ్మల్ని వర్ధిలింప చేసిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది కృతజ్ఞతలు సర్వశక్తి మంతుడా ప్రభా మా మేము ఎవరికైతే ప్రాముఖ్యత ఇస్తున్నామో మా స్థితి కూడా అంతే ఉంటుంది తండ్రి ఎస్ఐయా మేము ప్రభా నీకు ప్రాముఖ్యత ఇచ్చే బిడ్డలుగా మమ్మల్ని తీర్చిదిద్దండి ఎవరైతే తండ్రి ఇప్పటికే ఒక ఒక వ్యక్తి కానీ వారి మాటలకు కానీ ప్రాముఖ్యత ఇచ్చి తండ్రి బాధపడుతూ ఉన్నారు వారిని ఒక్కసారి దర్శించి నీ యొక్క కార్యాన్ని వారి జీవితంలో జరిగించండి పశ్చాత్తాప పడుతున్నారు కన్నీరు కారుస్తున్నాడు సర్వశక్తి మంతుడ నువ్వు సహాయం దయచేసి ఆ ప్రాముఖ్యత తండ్రి ఏసయ్య ప్రభా నీ యొక్క చిత్తాన్ని నువ్వు ఇన్వాల్వ్ అయ్యి సర్వశక్తి మంతుడ నీ కృపలో ప్రభ వారిని బయటకు తీసుకురండి తండ్రి ఏసయ్య ప్రభ నీ బిడ్డలుగా మేము నీకు మాత్రమే ప్రాముఖ్యత ఇచ్చి ఎలా అయితే ఆ యొక్క ముప్పై సంవత్సరాల నుంచి ఆ రోగ పరిపూర్ణమైన ఆరోగ్యాన్ని పొందుకున్నాడు నీ మాటకు తండ్రి ప్రభా మేము ప్రాముఖ్యత ఇచ్చి నీ పరిపూర్ణమైన ఆశీర్వాదాన్ని మేము పొందుకోవడానికి సహాయం దయచేయండి నీ కృపా కాపుదల దయచేయండి ప్రభావ మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు వందనా నీకు ప్రాముఖ్యత ఇచ్చి మా యొక్క మాటల్లో మా యొక్క పనుల్లో మా యొక్క తలంపుల్లో మా యొక్క ప్రవర్తనలో పూర్తిగా నీకు ప్రాముఖ్యత ఇచ్చి నీ సాక్షులుగా నీ గొప్పతనాన్ని నీ లోకంలో ఉంచి బిడ్డలుగా మేము ఉండడానికి సహాయం దయచేసి నీ కృపలో వర్ధిల్లింపు చేయగలరని నజరేడైన ఈ సుఖం క్రీస్తు క్రిస్తున్నామున అడిగిడుకొంచాం తండ్రి ఆమెన్ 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 హలో ఏసే మనకు ఆశ్రమ అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నజరేడైన ఏసు క్రీస్తు నామం శుభం ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క బంధువులకు స్నేహితులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి దేవుడు మిమ్మల్ని దీవించునుగాక మన యొక్క హృదయాల్లో ఈ రోజు నుంచి దేవునికి మాత్రమే ప్రాముఖ్యత ఇచ్చే జీవితాలుగా దేవుడు మనల్ని చేయునుగాక దేవుడు మిమ్మల్ని దీవించునుగాక ఆమె యొక్క కార్యక్రమాన్ని వీక్షించిన మీ అందరికీ నజరేడైన యేసుక్రీస్తు నామమున శుభములు ఆ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి మన ఈ యొక్క వాక్యానుసారంగా బతికే జీవితాలను దేవుడు మనకు గాక మన యొక్క ప్రతి ఒక్క విషయంలో దేవుడికి మాత్రమే ప్రాముఖ్యత ఇచ్చి అటువంటి హృదయాలుగా మన జీవితాలను మన యొక్క హృదయాలను దేవుడు మార్చి ప్రభ ఆయన యొక్క గొప్పతనాన్ని మన జీవితంలో గాక దేవుడు మిమ్మల్ని గాక ఆమెన్ ఆమెన్